Rakshabandhan రోజున రాఖీ కట్టడాన్ని మిథున్ రెడ్డి సోదరికి అనుమతి ఇవ్వకపోవడం దారుణమని వ్యాఖ్యానించారు తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి. కోర్టు ఇచ్చిన ఆదేశాలను సైతం జైలు అధికారులు ధిక్కరిస్తున్నారని ధ్వజమెత్తారు. వై కేటగిరీలో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డికి కనీస వసతులు కల్పించడం లేదని మండిపడ్డారు. మేమొస్తున్నామని సెంట్రల్ జైలు వద్ద ఇంత హై సెక్యూరిటీ అవసరమా, కావాలని ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎటువంటి పోరాటానికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు దారుణంగా ఉందని వాపోయారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎంపీ నిధులు మిథున్ రెడ్డిని కలిసిన తిరుపతి ఎంపీ గురుమూర్తి కలిశారు.
తన సోదరి రాఖీ కట్టడానికి రాఖీని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి. అడుగడుగున అడ్డుకోవడం, చెకింగ్లు చేయడం, ఏం తీసుకెళ్తాం? నేను ఒక పార్టీ, ఒక లోక్సభ సభ్యుడిగా, ఆ అక్క మిథునన్న సోదరిగా ఏం తీసుకెళ్తాం? ఒక రాఖీ, రాఖీతో పాటు ఏదైనా కుంకుమ లేదంటే ఏదో బొట్టు పెట్టడానికి తప్ప ఏం తీసుకెళ్తాం? వాటిని కూడా అడ్డుకునే పరిస్థితి. వీటన్నిటినీ అడ్డుకొని పైశాచిక ఆనందం పొందే విధంగా అక్కడ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఉన్నది. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. లోపల తనకు కూడా కనీస సౌకర్యాలు కూడా, మామూలుగా అతను సెంట్రల్ సెక్యూరిటీ కేటగిరీలో ఉన్నటువంటి ఎంపీ గారు, సో ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా అడుగడుగున అడ్డుకోవడం, ఈవెన్ భోజనానికి కూడా ఒకసారి అనుమతించడం, ఇంటి భోజనాన్ని కోర్టు ఆదేశాలు ఉన్నా కూడా, ఇలాంటివి రకరకాలైనటువంటి హరాస్ చేస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు.
మేడం మేడం రాఖీ కట్టిన వాళ్ళే కదా.